సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు శ్రీ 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 ఈశ్వరమ్మ 27వ ఆరాధనోత్సవం సందర్భంగా ఇక్కడ జరిగినటువంటి న్యూ కేటగిరీ రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్నటువంటి ఎద్దుల యజమానులకు, అట్లాగే ఈ అంటే గెలిచినటువంటి ఎద్దులకు బహుమతిగా ఇచ్చినటువంటి దాతలకు, వాళ్ళందరికీ కూడా మా ఈశ్వరమ్మ ట్రస్ట్ ద్వారా అభినందనలు తెలుపుతున్నాను. పోతే ఇంకొక విషయం ఏంటంటే, ఈ పోటీలు ఇట్లాగే జరగాలంటే ముందు ముందు కూడా కొంతమంది అయినా దాతలు ముందుకొచ్చి ఈ పందాలకు బహుమతులు ప్రకటిస్తే బాగుంటుంది. ఇదేదో ఒకరి కోసం కాదు, అందరూ కలిసి ఇక్కడ జరుపుతున్నటువంటి ఆరాధనకు సంబంధించి మనం ఇంకా ఎంతో దీన్ని ముందుకు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీంట్లో అనేక రకాల కార్యక్రమాలు, బండలాగుడు పోటీలు కావచ్చు, భజన పోటీలు కావచ్చు, లేదా కబడ్డీ పోటీలు కావచ్చు, అట్లాగే ఏదైనా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కావచ్చు, వీటన్నిటిని కూడా మనమంతా మీరంతా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇంతతో ముగిస్తున్నాం. ఇప్పుడు రామాంజనేయులు గారు మాట్లాడతారు.
ఇప్పుడు పెద్దలు రమణారెడ్డి అన్న గారు చెప్పినట్లు మనం ఈ యొక్క ఈశ్వరమ్మ ట్రస్ట్ ద్వారా మనము చాలా సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా ప్రతిసారి ఒకరో ఇద్దరు ప్రైజులు పెట్టి దీన్ని కొనసాగించడం అనేటువంటిది కష్టమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం పాలు పంచుకోవడానికి ఎవరి శాయశక్తుల వాళ్ళు మనం కూడా తోడ్పాటును అందించి భవిష్యత్తులో జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో మనమంతా భాగస్వాములు కావాలని, దీనికి అందరూ కూడా ప్రత్యేకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వీకరించినటువంటి పెద్దలు ఈ యొక్క కార్యక్రమం యొక్క బరువు బాధ్యతలు స్వీకరించి, అదేవిధంగా ఈ యొక్క బాధ్యతలకు తోడ్పాటునిచ్చినటువంటి రైతులకి, వారి కుటుంబాలకి అవ్వ ఆశీస్సులు అన్ని వేళలా ఉండాలని చెప్పని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విధంగా ఇక్కడ జరిగే అన్నదానము నేను మన లడ్డు రాముడు రామంజనేయులన్న ఆ బాబు బాస పోయినాము చూస్తే నేను అక్కడే ఒక ఆలయ ట్రస్ట్ కూడా ఈ పద్ధతిలో నిర్వహించడం కష్టమే కనుక ఇది ఎంతో బాధ్యతతో కూడుకున్నటువంటిది. అదేవిధంగా అక్కడ ఏర్పాటైన వాళ్ళు ఎంతో విజ్ఞతగా, వినయంగా వచ్చినటువంటి భోంచేసేటువంటి వాళ్ళకి అంత ముఖ్యంగా సర్ది చెప్పడం అన్నటువంటిది సన్న విషయమేం కాదు. లేకపోతే వేరే సాటి అయితే తోపులాటలు దొబ్బులాటలు ఉంటాయి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కూడా ఎంతోమంది సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
శ్రీ ఈశ్వరమ్మ ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నటువంటి రమణారెడ్డి గారు మరి దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ మరి అసలు ఆ భోజన కార్యక్రమాలు అయితే నిజంగా చెప్పాలంటే వాళ్ళ సొంతంగా అంటే బియ్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, సొంతంగా ఏర్పాటు చేసుకొని సొంత వంటలు చేసి వాళ్ళ క్రమశిక్షణ పద్ధతిగా సొంతం పెట్టడం అంటే చాలా ఎక్కడంటే ఎక్కడ చూసినా కానీ తోపులాటలు మొత్తం ఒకరి మీద ఒకరు, కానీ ఇక్కడ అట్లా లేదు. లైన్గా ఎవరి లైన్ వాళ్ళదే, మహిళలది మహిళలే, పురుషులు పురుషులే, ఏమి ఒక క్రమశిక్షణ పద్ధతుల్లో భోజనాల ఏర్పాట్లు సొంతంగా తయారు చేసి పెడుతున్నారు. ఆమె మరి భక్తో మరి ఆమె మీద అభిమానమో ఈశ్వరమ్మ మీద మరి అట్లాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
మరి కరెంటు లేదా నీకు?
అట్లనే అది కాకుండా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అనేటువంటివి ఖచ్చితంగా జరగాల.
కరెంట్ వచ్చిందట కదా.
కబడ్డీ కావచ్చు, ఎడ్ల పందాలు కావచ్చు, మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైనా కానీ మరి దాతలు ముందుకు వస్తే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒకరోజు కాదు 3 రోజుల కార్యక్రమం కూడా చేయొచ్చు. ఇక్కడ దాతల ని బట్టి ఇక్కడ ఏర్పాట్లు చేసేటువంటి విధానం ఉంటుంది. కనుక దాతలు ముందుకు వస్తే ఇవన్నీ కూడా ఏర్పాటు చేయొచ్చు. ఒకరోజు ఎడ్ల పందాలు, ఒకరోజు కబడ్డీ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పగలు రాత్రి ఈ 3 రోజులు కూడా చేసుకొని ఇది ఇంకా ముందుకు తీసుకుపోతారని చెప్పేసి ట్రస్ట్ వారికి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇక్కడ మీకు ప్రత్యేకంగా కొన్ని విషయాలు చెప్పాలి. దాంట్లో ప్రధానమైనటువంటిది ఈ ఆరాధనోత్సవం విజయవంతం కావడానికి ప్రధాన పాత్రధారులు శ్రమజీవులు, భక్తులు. వాళ్ళకి ఏ ముద్ర వేసినా ఏ పదంతో వాళ్ళు వాడినా చాలా తక్కువే. చెట్లమల్లాపురంలో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు 24 గంటలు ఇక్కడ పనిచేస్తూ ఈ ఆరాధనోత్సవాన్ని విజయవంతం చేసే దాంట్లో ప్రధాన ముందు భాగాన్ని నిలిచినటువంటి వాళ్ళు చెట్లమల్లాపురం వాళ్ళు. దాంట్లో మహిళల పాత్ర కానీ పురుషుల పాత్ర కానీ చాలా చాలా పెద్దది. అది వాళ్ళు నిజంగా మనం వాళ్ళ శ్రమని లెక్క కట్టలేము. మామూలుగా మనం పని చేయించుకోవాలంటే 3 షిఫ్టులు కూడా ఈ పని చేయలేరు. రోజుకు 3 షిఫ్టులు వేస్తే కూడా ఇంత పని చేయలేరు. అంత పెద్ద శ్రమతో కూడుకున్నటువంటి పని వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. వాళ్ళకు కూడా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే ఒక విషాదకరమైనటువంటి విషయము, ఈ ఆరాధనోత్సవంకి వస్తూ వస్తూ యాక్సిడెంట్ అయ్యి చెట్లమల్లాపురం చిన్న చేకూరు దగ్గర ఒక పిల్లోడు చనిపోవడం కూడా జరిగింది. అది మనకు ఆలస్యంగా తెలిసింది. అయితే ఆ కుటుంబానికి ఈశ్వరమ్మ గారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి.
ఓకే ఫ్రెండ్స్, మరి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయాలని రమణారెడ్డి గారికి మరియు గ్రామ పెద్దలకు అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you అందరికీ.